వైపు నీ హృదయాన్ని ఎత్తుకొనబడుతూ పెదవుల ద్వారా ప్రభుని మహిమపరచగలిగిన బిడ్డగా, నీ అవసరతలు ప్రభుకు బయలుపరచగలిగిన బిడ్డగా నీవు నిలబడుతూ, ఎదుగో నీ పెదవులను తెరుస్తూ, యేసయ్యా నా జీవితంలో నీవు తోడుగా ఉండయ్యా, ఇదిగో ఈ సమయంలో నీ ఎదుట నిలబడుటకు తండ్రి నీ కృపణిచ్చావయ్యా, ఇదిగో నీ ఆశీర్వాదములు తండ్రి నా జీవితంలోనికి తీసుకురా ప్రభు అంటూ ప్రియబిడ్డ నువ్వు మొరపెట్టగలిగిన కుమారునిగా కుమార్తెగా నువ్వు ఉంచబడము. దేవుడు నీ జీవితంలో కార్యము చేయటకి ఇష్టపడుతా ఉన్నాడు. మనల్ని ఎప్పుడు కూడా ప్రభు విడనాడువాడు కాదు. మన పక్షముగా ఉండువాడు ఆయన, మనల్ని నడిపించువాడు ఆయన, మన ఇరుకులను ఇబ్బందుల నుండి తొలగింప చేయగలిగిన వాడు ఆయన, నీ అపాయమును తొలగింప చేయగలిగిన వాడు, నీ రోగమును బాగు చేయువాడు, నీ ఆలోచన సరిచేయువాడు, నీ క్రియలను సరిచేయువాడు, నిన్ను సరిదిద్దినవాడు నా ప్రభు నీ ప్రక్కలో ఉంచబడుతా ఉన్నాడు.
చేయువాడు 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 దిద్దినవాడు
బిడ్డ, ఈ సమయాన్ని ఐక్యకరముగా నీవు పాటించకు, అవిశ్వాసిగా నీవు నిలబడుకుము, పరిపూర్ణత కలిగిన హృదయముతో నీవు నిలబడుము, పరిపూర్ణమైన విశ్వాసముతో నీవు నిలబడుము.
ఉన్నాడు బిడ్డ. నీవు పాటించు, నిలబడుకుము, నీవు నిలబడుము, నీవు నిలబడు.
ఇదిగో ఈ ఆరాధనలో నా ప్రభుని నేను పరిపూర్ణత కలిగిన కుమారునిగా కుమార్తెగా నేను అడిగితే నా ప్రభు వాటిని దయచేయగలిగిన వాడు అని నమ్మకముతో నీవు నిలబడు బిడ్డ.
ఈ ఆరాధనలో నేను అడిగితే వాడు అని నీవు నిలబడి
నమ్మకముతో నీవు నిలబడితే దేవుడి నీ ప్రార్థన అంగీకరించి వాడై ఉన్నాడు, నీ స్వరమును వినవాడై ఉన్నాడు.
నీవు నిలబడితే వాడై ఉన్నాడు, వాడై ఉన్నాడు,
ఇదిగో ఆయన హస్తమును చాపనై ఉన్నవాడై ఉన్నాడు.
వాడై ఉన్నాడు.
కాబట్టి ఈ సమయాన్ని వ్యర్థము చేయక మౌనముగా ఉండక ప్రభు ఎదుట మొరపెట్టగలిగిన బిడ్డగా నీవు నిలబడము.
ఉండక నీవు నిలబడు,
నీలో అధైర్యం అన్నది ఉంచబడకూడదు.
ఇష్టపడకూడదు,
నువ్వు ధైర్యము చేత నిలబడుతూ, విశ్వాసము చేత నిలబడుతూ, ఓ నజరేయుడైన యేసయ్యా, ఇదిగో ఈ రీతిగా నీ ఎదుట నిలబడి ఉన్నానంటే ఇది నీ కృపనే ప్రభువా, నా ఆలోచన కాదయ్యా, ఇదిగో నా యొక్క జ్ఞానము కాదయ్యా, అయ్యా నీ చిత్తమయ్యా, నీ చిత్తమే నీ సంకల్పమే ప్రభువా, నాకు తోడై ఉండు ప్రభువా.
నిలబడుతూ, నిలబడుతూ.
అయ్యా నా జీవితాన్ని ఎరిగిన వాడువు కదయ్యా, నా కుటుంబాన్ని ఎరిగిన వాడువు కదయ్యా, ఏ స్థితిలో నేను ఉంటున్నానో అయ్యా, నీవు చూస్తూ ఉన్న గొప్ప దేవుడు రాసా, నీ లేఖనములో సెలవిచ్చినట్లుగా అడుగుడి మీకు ఇవ్వబడునని ప్రభు వారు సెలవిచ్చారు. అయ్యా, అడుగు వారమై మేముండాలి, ఇచ్చువాడమై నీవుంటున్నావు కాబట్టి ఇదిగో ఈ ఆరాధనలో ప్రభువా నేను అడుగుచూ ఉన్నానయ్యా. అయ్యా, నేను అడుగుచూ ఉన్నానయ్యా. ఇదిగో శిలోహ మందిరములో అన్న జీవితములో ఉన్న కొరతను బట్టి మోకరిస్తూ కన్నీటితో అయ్యా నీ ఎదుట ప్రాధేయపడుతా ఉంటుండగా ఆ కన్నీటిని చూసిన దేవుడవు నీవు, ఆ నలిగిన హృదయాన్ని చూసిన దేవుడవు నీవు, ఆ నిందింపబడిన జీవితాన్ని చూసిన వాడవు నీవు. అయ్యా, బిడ్డ జీవితాన్ని ఆశీర్వాదకరముగా మార్చగలిగిన వాడవు నీవు. నా జీవితాన్ని మార్చయ్యా. అయ్యా, నా జీవితాన్ని మార్చయ్యా, నా కుటుంబాన్ని మార్చయ్యా. నా జీవితంలో ఏ కొరతలో నేను ఉంటున్నాను అయ్యా, నీ వెలుగుచున్న వాడవు, నీ ఎదుట నేను భయపరుస్తూ ఉంటున్నానయ్యా. నమ్మకముతో నీ ఎదుట ఈ ఆరాధనలో నిలబడి ఉన్నానయ్యా. నన్ను దర్శించు రాసా యేసయ్యా, నన్ను దర్శించు రాసా. నీతోనే నా జీవితమయ్యా. అయ్యా, నీ వైపే నా అడుగులు ప్రభువా, నీ మీద నేను ఆధారపడుతూ ఉన్నాను. నా భారమును నీ మీద వేస్తూ ఉన్నానయ్యా. భరించు వాడవు నీవు, నా భారమును తేలికగా చేయగలిగిన వాడవు నీవు. నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభువా. అయ్యా, నీకు ప్రతిదీ కూడా సాధ్యమే రాజా. నా జీవితంలోనికి నువ్వు రా ప్రభు అంటూ బిడ్డ ఆశ కలుగుతూ మొరపెట్టుము. అయ్యా, నా జీవితంలోనికి నీవు రా ప్రభువా, నా కుటుంబంలోనికి నీవు రా ప్రభువా. లూదియ హృదయంలోనికి వచ్చినట్లుగా, జక్కయ్య కుటుంబంలోనికి వచ్చినట్లుగా అయ్యా నా జీవితంలోనికి రా, నా కుటుంబంలోనికి రా ప్రభువా. నా కుటుంబంలోనికి వస్తే నా కుటుంబం సరి చేయబడుతుంది. నా జీవితంలోనికి వస్తే నా జీవితం చక్కబడుతుంది, సరి చేయబడుతుంది అయ్యా. కృప కావాలయ్యా యేసయ్యా, నీ కృప కావాలి యేసయ్యా, నీ కృప కావాలి. నన్ను ఆదుకొనగలిగిన వాడవు నీవే, నా అవసరతలను తీర్చువాడవు నీవే, నా వ్యాధి బాధలను తొలగింప చేయగలిగిన వాడవు నీవే, నా అక్కర్లను తీర్చువాడవు నీవే. సహాయం దయచే ప్రభువా, సహాయం దయచే ప్రభు అంటూ బిడ్డ ప్రభు వైపు చూడు, ప్రభు వైపు చూడు. నా ప్రభు నీ జీవితంలో అద్భుతము చేయుటకు ఇష్టపడుతా ఉన్నాడు.
నా ప్రభు నీ జీవితంలో అద్భుతములు చేయుటకు ఇష్టపడుతా ఉన్నాడు. ప్రభు వైపు చూడు, ప్రభు వైపు చూడు, ప్రభు వైపు చూడు బిడ్డ, విశ్వాసము చూడు. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. మన జీవితంలో ఏదైనా ప్రభు చేయాల్సిందే బిడ్డ. మన ఆలోచన కాదు, మన జ్ఞానము కాదు, మన బలము కాదు. మన జీవితంలో ఏదైనా చేయాలంటే ప్రభుకే సాధ్యమే బిడ్డ. ఏ భారముతో ఈ ఆరాధనలో నిలబడినావో నీ ప్రతి భారమును కూడా ప్రభుకు అప్పచెప్పు బిడ్డ. దేవుడు నీ జీవితంలో కార్యములు చేయటకు ఇష్టపడతా ఉన్నాడు. విశ్వాసము చేత ప్రభు వైపు చూడు. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి యేసయ్యా, తప్పక చేస్తావని నిన్ను నమ్మి నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్ముకున్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మినానేసయ్యా, నిన్నే నమ్ముకున్నాను. చెప్పు బిడ్డ, విశ్వాసము చేత. నీవంటే వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీవంటే వారు లేరయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీవంటే వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీవంటే వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో. చెప్పు బిడ్డ, నీ జీవితంలో అద్భుతము చేయుటకు నా ప్రభు.
ఇష్టపడుతా ఉన్నాడు. ప్రభు మీద ఆశ కలుగుతూ, ప్రభు మీద నమ్మకం కలుగుతూ ప్రభు వైపు చూడు. విశ్వాసము చేత యేసయ్యా, నా జీవితాన్ని మీరు అద్భుతము చేయ్యా, నా జీవితంలోనికి నేను రా ప్రభువా. అయ్యా నీ కృప కావాలయ్యా, అయ్యా నీ కృప కావాలి, అయ్యా నీ కృప కావాలి, నీ సహాయము కావాలి. దేవా నా జీవితంలోనికి వచ్చేయి అయ్యా, నా జీవితంలోనికి వచ్చేయి ప్రభు. నీ ఎదుట ఆశ కలిగితే నిలబడి ఉన్నానయ్యా, నీ ఎదుట ఆశ కలిగితే నిలబడి ఉన్నానయ్యా. నీ కృప చూపయ్యా, అయ్యా నీ కృప చూపయ్యా, అయ్యా నీ కృప చూపయ్యా. నాకు తోడే ఉన్న దేవా, నీ కార్యములు నా ఎడలా జరిగించయ్యా, నీ కార్యములు నా ఎడలా జరిగించయ్యా. ఏ కుమార కుమార్తె ప్రభు వైపు చూడు, విశ్వాసము చేత మౌనముగా నిలబడకు, మౌనముగా నిలబడకు. ప్రభుని ఆరాధించు, ప్రభుని ఆరాధించు, ప్రభుని ఆరాధించు ఈ సమయంలో. నేనే నమ్మి ఉన్నానేసయ్యా, అద్భుతం చేయుమయా నా జీవితంలో. నేనే నమ్మి ఉన్నానేసయ్యా, నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతబెట్టి యేసయ్యా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నేనే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నేనే నమ్మి ఉన్నానేసయ్యా. నేనే నమ్ముతున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముతున్నాను. నీ వంటి వారు లేరయ్యా, నిన్నే నమ్ముతున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముతున్నాను. నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. చప్పట్లు విశ్వాసముంచుదాం. నా జీవితంలో అయ్యా నీ అద్భుతాలు జరగాలయ్యా. నా జీవితంలో బహుళాభిషిక్తమైన వాడవు నువ్వు ఎరిగి ఉన్న వాడవయ్యా. నీ కృప కావాలి యేసయ్యా, యేసయ్యా, నీ కృప కావాలి. ఇదిగో ఇదిగో నీ నీడలోనికి వచ్చున్నానయ్యా. నీ కృప దయచేయి, నీ కృప దయచేయి, నీ కృప దయచేయి. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. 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 నిన్నే నమ్మి ఉన్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్మి ఉన్నాను. నీ వంటి వారు లేరయ్యా, నిన్నే నమ్ముతున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముతున్నాను. నీ వంటి వారు లేరయ్యా, నిన్నే నమ్ముతున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముతున్నాను. లేరయ్యా, నిన్నే నమ్ముతున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముతున్నాను. నీ వంటి వారు లేరయ్యా, విశ్వాసము చేత ప్రభు వైపు చూస్తూ చెప్పు బిడ్డ ఈ మాట. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను, నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మే, తప్పక చేస్తావని నిన్ను నమ్మే, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. యేసయ్యా, నా జీవితంలో ఏదైనా చేయాలంటే నీకే సాధ్యము తండ్రి. ఆశ కలుగుతూ నీ వైపు మేము చూస్తూ ఉన్నామయ్యా. ఆశ కలుగుతూ నీ హస్తంపై కనుదృష్టి కలుగుచూ ఉన్నామయ్యా. రాజా, ఈ లోకములో శోధన, ఈ లోకములో బాధలు, ఈ లోకములో రోగములు, ఈ లోకములో అప్పులు, ఈ లోకములో కుటుంబ సమస్యలు, మానవుడు తండ్రి ఈ జీవితంలో ఊగిసలాడుతా ఉన్నాడయ్యా. అయ్యా, నువ్వు కాపాడువాడవు నీవు రాజా. మా జీవితములు మమ్మల్ని కాపాడువాడవు నీవేనయ్యా. మా జీవితంలో మాకు కావలసిన ఆనందములు అనుగ్రహించేవాడవు నీవు.
దేవా, నీ కృప చూపయ్యా. అద్భుతాలు చేయగలిగిన వాడవు నీవు, ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన వాడవు నీవు. ఇదిగో నీ దాసునిగా ఈ స్థలములో నిలబడిన నీ ప్రజలను ప్రభువా నీ గాయపడిన స్థానికి ఇస్తూ ఉన్నాను. నీవే కార్యము జరిగించయ్యా. నిన్ను నమ్ముకున్న బిడ్డలు ఎడబాపు వాడవు నీవు కాదు ప్రభువా. నిన్ను నమ్ముకున్న బిడ్డలను నీ లేఖనములు మాట్లాడించుకున్న వాడవు. ఇదిగో ఒకనిని తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను ప్రభు. నువ్వు మాకు ధైర్యాన్ని ఇచ్చేవాడవు నీవు, మా జీవితాన్ని చక్కపరచువాడవు నీవు, మా జీవితంలో ఉన్న శోధకని దూరపరచువాడవు నీవు. మమ్మల్ని చక్కగా ఫలింప చేయగలిగిన ద్రాక్షావల్లిగా మార్చగలిగిన వాడవు నీవు రాజా. ఇదిగో ఈ సమయంలో నీ ఆరాధనలో నిలబడిన బిడ్డలందరినీ కూడా నీ గాయపడిన స్థానికి ఇస్తా ఉన్నా. ఏ కుమారుడు, ఏ కుమార్తె, ఇదిగో నా ప్రభు, ఇదిగో నా జీవితంలో అద్భుతము చేస్తాడని నమ్మి విశ్వసించి నిలబడిన ప్రతి ఒక్కరిని కూడా నీ గాయపడిన స్థానికి ఇస్తూ ఉన్నానయ్యా. అలాంటి బిడ్డలు, అలాంటి కుమారులు నీ కర్మపై దృష్టి ఉంచుతూ ఉన్నారు, నీ హస్తముపై దృష్టి ఉంచి నిలబడి ఉన్నారు ప్రభువా. వారి జీవితంలోనికి రా ప్రభువా, వారి కుటుంబంలోనికి రా ప్రభువా. వారి జీవితంలో ఉన్న, వారి కుటుంబంలో ఉన్న, వారి వ్యక్తిగత జీవితంలో ఉన్న ప్రతి భారమును కూడా ప్రభువా మీరు తొలగింప చేస్తూ వారిని తేలిక పరుస్తూ వారిని ఆనందము చేత నింపమని కూడా ప్రార్థిస్తా ఉంటున్నాను రాజా. నీ కార్యములు జరగాలయ్యా. అయ్యా, ఈ భూమి మీద నీ ప్రజల పట్ల నీ కార్యములు జరగాలి ప్రభువా. నీ ఆశ్చర్య కార్యములు ఒక్కొక్కటిగా జరగబడుతా ఉంటుండగా, ఒక్కొక్క బిడ్డ జీవితం, ఒక్కొక్క కుమారి యొక్క కుటుంబము కట్టబడుతా ఉంటుండగా, నిన్ను మహిమ పరచగలిగిన బిడ్డలుగా, నీ నామానికే మహిమ పొందుకునే రీతిగా ఈ స్థలములో నీ కార్యములు తండ్రి మీరు జరిగించండి అయ్యా. నీ కృప దయచేయి తండ్రి, రాజా, నీ కృప దయచేయి. నీ మహిమను ప్రభువా ఈ బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించండి. ఏ కుమారుని కుమార్తెను కూడా విడవకండి రాజా. నీ మహిమ కలిగిన స్థానికి అప్పచెప్తూ నీ హస్తం ఎల్లప్పుడూ కూడా వారి మీద చాపబడాలి.
నీ కృప ఆవరించబడాలి. నిలబడిన ప్రతి ఒక్కరిలో కూడా నీ ఆత్మ నింపుదల ఉంచబడాలి తండ్రి.
ఒక్కరిలో కూడా ఉంచబడాలి తండ్రి.
అట్టి రీతిగా నీ కార్యము జరిగిస్తూ నీ బిడ్డల్ని సాక్షిగా నిలబెట్టుకుంటూ మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
కార్యము జరిగిస్తూ నిలబెట్టుకుంటూ మహిమ పొందమని నామములో.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రేరేపణ కలిగిన వారు వాక్యం నిమిత్తం క్లుప్తంగా ప్రార్థన చేద్దాం.
సర్వోన్నతుడా, సర్వాధికారి యేసయ్య, నాయన, నీ పాదములు బట్టి లెక్కలేనటువంటి.